ఒక పల్లెటూరులో రైతు కుటుంబంలో జన్మించిన వీరభద్రం అనే కుర్రాడు ఉండేవాడు. వీరభద్రం కాస్త తెలివి తక్కువవాడు. అతనికి తెలివితేటలు లేకపోవడం వల్ల సంపాదన కూడా తక్కువగా ఉండేది. సులువుగా అతన్ని మోసం చేస్తూ ఉండేవారు. అతనికి అమ్మా నాన్న లేరు. చిన్నప్పుడే మరణించారు. అప్పటి నుంచి ఒంటరిగానే ఉన్నాడు. ఊర్లో వారంతా అతన్ని ఇతను తెలివి తక్కువవాడు, మూర్ఖుడు, అదృష్టం లేదు అని అంటూ ఉండేవారు. అలానే వింటూ పెద్దయ్యాడు. ఊర్లో సంబంధాలు వస్తుండడంతో తన ఇంటి పక్కన వాళ్ళు తెలివి తక్కువవాడైతే చూడటానికి బాగానే ఉన్నాడు కదా అని సంబంధం చూసి పెళ్లి చేశారు. అతని భార్య తెలివిగల్లది. అతన్ని ఎప్పుడూ తిడుతూ ఉండేది. నువ్వు ఒక అదృష్టం లేనివాడివి, మూర్ఖుడివి అని పొద్దస్తమానం అతన్ని తిడుతూ ఉండేది. నువ్వు పక్కనుంటే కలిసి రాదు, నువ్వు ఒక దురదృష్టవంతుడివి, నీకు అదృష్టం లేదు అని ఎప్పుడూ అంటూ ఉండేది. ఆమె తిట్లు భరించలేక ఛీ, దీంతో ఉండొద్దు, అదృష్టం కలిసొచ్చేంత వరకు ఇంటికి రాకూడదు అని ఎక్కడికో వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళగా వెళ్ళగా ఒక చెరువు గట్టు పక్కన ఒక ఆయన చిలక జోస్యం చెప్పుకుంటూ కనిపించాడు. అతని జేబులో చూస్తే ఒక బేడకాసు ఉంది. నన్ను ఎప్పుడూ అందరూ దురదృష్టవంతులు అంటారు కదా, నాకు అదృష్టం ఉందో లేదో తెలుసుకుందాం అని అతని దగ్గర ఉన్న బేడకాసు ఇచ్చి తనకి చిలక జోస్యం చెప్పమని తన ముందు కూర్చున్నాడు. చిలక లోపల నుంచి వచ్చి ఒక కార్డు తీసి అతనికిచ్చి మళ్ళీ లోపలికెళ్ళి కూర్చుంది. అతను ఆ కార్డు చూసి, ఆహా, నీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది అని చెప్పాడు. ఏం కలిసి వస్తుంది? నా దగ్గర ఉందే ఒక్క బేడకాసు, అదే నీకు ఇచ్చాను, నన్ను అందరూ దురదృష్టవంతులు అని తిడుతూ ఉన్నారు అని అన్నాడు. అలా కాదురా అబ్బాయి, నీకు ఇప్పటి నుంచి చాలా కలిసి వస్తుంది. నువ్వెవరిదైనా చెంప పగలగొట్టు, అదృష్టం కలిసి వస్తుంది. నువ్వెవరిదైనా నడ్డి మీద తన్నినా నీకు అదృష్టం కలిసి వస్తుంది. నువ్వెవరిదైనా జుట్టు పట్టుకొని లాగినా కూడా నీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆఖరికి నీకు ఎదురుపడిన లంకె బిందెని ఎడంకాలతో తన్నినా కూడా నీకు అదృష్టం కలిసి వస్తుంది. ఇప్పుడు నీ సమయం అలాంటిది, అంత బాగుంది నీ సమయం అని చెప్పాడు. వీరభద్రం ఆశ్చర్యపోయాడు. నాకెప్పటి నుంచి అదృష్టం కలిసి వస్తుంది అని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా కాస్త ముందుకు వెళితే ఒక పెద్ద ఆయన ఒక కుర్రాడు పక్కపక్కన కూర్చొని ఉన్నాడు. ఆ పెద్దాయన తన దవడ మీద చేయి పెట్టుకొని మూనుగుతూ కూర్చున్నాడు. వీరభద్రానికి జ్యోతిష్యుడు చెప్పాడు కదా, ఎవరిదైనా గూబ పగలగొడితే నీకు అదృష్టం కలిసి వస్తుందని. ఎవరిదో ఎందుకు, ఈ ముసలాయిందే పగలగొడదాం అని అనుకుని గబగబా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యి తీయగానే ఆయన చెంప మీద గట్టిగా కొట్టాడు. కొట్టినవాడు ఊరుకోకుండా అదృష్టం కలిసి రావాలి అని పెద్దగా అరిచాడు. వీరభద్రం కొట్టిన దెబ్బకి ఆయన పక్కకి ఎగిరిపడ్డాడు. ఆ పక్కన ఉన్న పిల్లాడు వీరభద్రం మీద, ఎవడ్రా నువ్వు, మా నాన్నను కొడతావా? మళ్ళీ అదృష్టం కలిసి రావాలని అరుస్తున్నా నీ దారిని నువ్వు పోకుండా వచ్చి మా నాన్న ఎందుకు కొట్టావురా అని వీరభద్రాన్ని కొట్టబోతూ ఉన్నాడు. ఇంతలో ఆ కింద పడ్డ ఆయన లేచి, అరే బాబూ కొట్టకురా ఆయన్ని అని కేకలు పెట్టాడు. పొద్దున్నుంచి మాట్లాడకుండా మూనిగేవాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు అని నాన్న నాన్న అని ఆ పిల్లాడు తండ్రి దగ్గరికి పరిగెత్తాడు. ఏమైంది నాన్న అని అడిగితే, వీడు కొట్టిన దెబ్బకి నా రెండు సలుపుతున్న పళ్ళు ఊడిపోయాయిరా, ఇప్పుడు నాకు నొప్పి లేదు, మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పాడు. వాడికి ఒక రూపాయి ఇవ్వురా, వైద్యుడి దగ్గరికి వెళితే 4 రూపాయలు అయ్యేవి, ఎందుకు కొట్టాడో ఏమో, కొట్టినందుకు నాకు మంచే జరిగింది అని చెప్పాడు. ఇదిగో బాబు రూపాయి అని ఆయన చేతిలో పెట్టి, కొడితే కొట్టావు, కొట్టినందుకు మంచే జరిగిందిలే అని అతని చేతికి రూపాయి ఇచ్చాడు. వీరభద్రం ఆ రూపాయి చూసి ఆశ్చర్యపోయి, నాకు కలిసొచ్చింది ఆ జ్యోతిష్యుడు చెప్పినట్టే, బేడకాసు పోతే పోయింది అని అనుకున్నాడు. ఆ రూపాయి జేబులో వేసుకొని వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరాడు. అలా నడుస్తూ నడుస్తూ కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత ఒక దేవాలయం పక్కన కోనేరు ఉంది. ఆ కోనేరు పక్కన ఒక మనిషి అటు తిరిగి కూర్చున్నాడు. ఈ వీరభద్రానికి ఎవరినైనా తంతే అదృష్టం కలిసొస్తుంది అని జ్యోతిష్యుడు చెప్పాడు కదా, గబగబా వెళ్ళి ఆయన్ని వెనకరించి ఒక్క తన్ను తన్నాడు. తన్నేసరికల్లా అక్కడ కూర్చున్నవాడు ముందుకెళ్ళి పడ్డాడు. మళ్ళీ ఆ వీరభద్రం అదృష్టం కలిసి రావాలి అని పెద్దగా అరిచాడు. ఆ పడినవాడు ఎవడ్రా నువ్వు నన్ను తన్నావు అని లేచాడు. నిల్చున్నాక ఆయనకు అర్థమైంది, ఆయన కొన్నాళ్ళ నుంచి నిలబడట్లేదు, అలా వంగిపోయి ఉన్నాడు. అప్పుడు ఆయన, భలే తన్నావురా కుర్రాడా నన్ను, 6 నెలల నుంచి చచ్చిపోతున్నాను నడ్డుబట్టేసి, భలే పనిచేసావురా, నా గూను మొత్తం తీసేశావు, దా కూర్చో అని ఆయన్ని మెచ్చుకొని ఆయన 15 రూపాయలు జేబులో నుంచి తీసి వీరభద్రం చేతిలో పెట్టాడు. 15 రూపాయలు ఒకటి 16 రూపాయలు వచ్చాయి. చూసుకొని ఎంతో సంతోషపడ్డాడు. ఎప్పుడు కలిసిరని అదృష్టం కలిసి వచ్చింది వీరభద్రానికి అలా అనుకొని మళ్ళీ నడవడం మొదలుపెట్టాడు. అలా చాలా దూరం నడిచిన తర్వాత వీరభద్రానికి ఒక పెళ్లి పందిరి కనిపించింది. ఆ పందిరి మామూలు పందిరి. ఆ పందిరి కింద కూర్చొని సన్నాయి వాయిస్తూ ఉన్నారు కొంతమంది. సన్నాయి వాయించే వాళ్ళలో ఒకడి జుట్టు పొడవుగా ఉంది. వీరభద్రం చూపు అతని మీద పడింది. వీరభద్రానికి గుర్తొస్తుంది, ఆ జ్యోతిష్యుడు చెప్పాడు కదా ఎవరిదైనా జుట్టు పట్టి లాగినా కూడా నీకు అదృష్టం కలిసొస్తుందని. అలా వీరభద్రం అతని దగ్గరికి వెళ్ళి అతని జుట్టు పట్టుకొని పందిరిలో నుంచి బయటికి ఈడ్చుకొచ్చాడు. ఎవర్రా నువ్వు, మా వాడి జుట్టు అలా ఈడ్చుకుపోతున్నావు అని అక్కడున్న వాళ్ళందరూ పందిరి కింద నుంచి బయటకు వచ్చేశారు. వీళ్ళందరూ లేచి రావడంతో ఆ పందిరి కాస్త విరిగి పడిపోయింది. ఆ పందిరి అంతకు ముందే కాస్త ఒరిగి పడిపోయేలా ఉంది. ఇప్పుడు అందరూ బయటికి వచ్చేసరికి ఇప్పుడు మొత్తం విరిగేసి కింద పడిపోయింది. పెళ్లి వారంతా ఆశ్చర్యపోయారు. వామ్మో, వీడెవడో వచ్చి భగవంతుల్లాగా కాపాడాడు, లేదంటే మనందరం చచ్చిపోయేవాళ్ళం అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. పెళ్లివారు వీరభద్రాన్ని మెచ్చుకొని, రాబాబు భోజనం చేద్దుగాని అని ఆయన్ని పెళ్లి జరుగుతున్న మండపం వైపు తీసుకెళ్తున్నారు. వీరభద్రం వెళ్లే దారిలో పానకంతో నిండిన బిందెలున్నాయి. లంక బిందెని తన్నినా అదృష్టం కలిసొస్తుందని జ్యోతిష్యుడు చెప్పాడు కదా, ఇక్కడ ఒక బిందె ఉంది, దాన్నే తన్నేద్దాం అని అనుకొని నడుస్తూ నడుస్తూ ఆ బిందెని ఒక్క తన్ను తన్నాడు. తన్నేసి అదృష్టం కలిసి రావాలి అని అరిచాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి, అయ్యో ఎంత పవిత్రమైన పానకం అలా తన్నేశావు అని ఆయన్ని తిడుతూ ఉన్నారు.
ఈలోపు ఆ పడిపోయిన బిందెను లేపుతుంది ఒక ఆడమనిషి. పెద్దగా కేకవేసింది. ఆ బిందెలో నుంచి ఒక చచ్చిన పాము బయటకు వచ్చింది. పెళ్లివారంతా ఆశ్చర్యపోయారు. వామ్మో, ఈ పానకం పుచ్చుకొని ఉంటే అందరం చచ్చిపోయేవాళ్ళం, ఈ కుర్రాడే కాపాడమని, ఈ కుర్రాడు ఖచ్చితంగా భగవంతుడే అని అనుకుంటూ ఉన్నారు. పెళ్లివారంతా వీరభద్రాన్ని మెచ్చుకొని 4 బంగారు కాసులు, అతనికి బట్టలు కూడా పెట్టి, అతని భార్యకు కూడా బట్టలు ఇచ్చి, అక్కడ ఉన్న పిండి వంటలన్నీ పెట్టి అతన్ని అక్కడి నుంచి పంపించేశారు. వీరభద్రాన్ని, అతని అవతారాన్ని చూసి అతని భార్య ఆశ్చర్యపోయింది. ఏంటయ్యా ఈ అలంకారం ఏంటి, ఈ పిండి వంటలేంటి, ఆ డబ్బులేంటి అని అడిగితే పొద్దున్నుంచి జరిగిందంతా చెప్పాడు. అవన్నీ అతని భార్యకిచ్చి నాకు అదృష్టం కలిసి వచ్చింది అని చెప్పాడు. అప్పుడు ఆమె, ఈయనకు కలిసి వచ్చింది అదృష్టం, కానీ తెలివితేటలు మాత్రం రాలేదు అని అనుకొని, అయిందేదో అయింది, ఇక ఇంటి పట్టునే ఉండు, మనం వ్యవసాయం చేసుకుని బ్రతుకుదామని చెప్పింది. కానీ వీరభద్రానికి మాత్రం తన అదృష్టాన్ని రోజు పరీక్షించుకోవాలని కోరిక పుట్టింది. ఏదో ఒకరోజు కలిసి వస్తుంది కానీ రోజు కలిసి రాదు అని అతని భార్య చెప్పినా కూడా వీరభద్రం వినలేదు. ఒకరోజు ఆ పక్క ఊరిలో ఒక మండపంలో స్వామీజీ కూర్చొని ప్రవచనాలు చెప్తున్నారు. మొదట నేను చెంప పగల కొడితేనే నాకు అదృష్టం కలిసి వచ్చింది అని అనుకొని అంతమందిలో నుంచి స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆయన చెంప పగల కొడతాడు. ఇక స్వామీజీ శిష్యులు, ప్రవచనాలు వింటున్న జనాలు అందరూ కలిసి వీరభద్రాన్ని కొట్టడం మొదలుపెట్టారు. ఇక స్వామీజీ చిన్నగా లేచి వచ్చి కొట్టే వాళ్ళందరినీ ఆపి, ఇతను ఒక వెర్రివాడు, ఏమీ తెలియదు, ఒక పిచ్చివాడు, వదిలేయండిరా అని చెప్పి అతనికి మెల్లగా ఇలా చెప్పాడు. చూడు బాబు, అదృష్టం పదే పదే కలిసి రాదు, నీకేదో ఒక్కసారి కలిసి వచ్చింది, ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి అతన్ని ఇంటికి పంపించేశాడు. ఇక ఇంటికి వెళ్ళి అతని భార్యకు చెప్పాడు. అప్పుడు అతని భార్య, ఇంకెప్పుడు ఇలా చేయకు, నేను ముందే చెప్పాను కదా, ఏదైనా మనకి ఒక్కసారే అదృష్టం కలిసి వస్తుంది, మన దగ్గర ఉన్న డబ్బులతో 4 ఎకరాల పొలం కొనుక్కొని సాగు చేసుకుందాం, ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి తరువాత వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా జీవించసాగారు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.